తెలంగాణ సైడు ఎండాకాలంలో మామిడి పండ్ల పానకం చేసుకొని మంచిగా అట్లు పోసుకొని తింటారు. అట్లతోని పానకము మస్తు కమ్మగా ఉంటది. ఇయ్యాల మా నానమ్మ బంగినపల్లి మామిడి పండ్లతోని పానకం చేస్తుంది. ఏ కాలంలో వండినై ఆ కాలంలో తినాలని పెద్దలు చెప్తారు. అయితే మామిడి పండ్లు ఎక్కువ తింటే వేడి చేస్తుందని అంటారు. వేడి చెయ్యొద్దంటే పానకం చేసే ముందు పండ్లని కనీసం 2 గంటలైనా నానబెట్టాలి. మామిడి పండ్ల పానకం చేసుడు మస్తు సులభము. నానబెట్టిన మామిడి పండ్లని మంచిగా కడిగి ముక్కలుగా కోసి గుజ్జును తీసి జ్యూస్ లాగా తయారు చేసుకోవాలి. అందులోనే కొంచెం యాలకుల పొడి, ఎండు కొబ్బరి పొడి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. తీపి కోసం చక్కెరకు బదులుగా బెల్లం కూడా కలుపుకోవచ్చు. బెల్లం కలిపినామంటే పానకం రెడీ అయినట్టే. నానబెట్టిన బియ్యాన్ని రుబ్బి లేదా బియ్యపిండితోని కూడా ఇనుప పెనంపై అట్లు పోసుకోవచ్చు. అట్టు పోసినాక విస్తరాకు కప్పితే ఆవిరికి మంచిగా ఉడుకుతది. పానకంతోని అట్లకు బదులుగా పూరీలు, రొట్టెలు చేసుకొని కూడా తినచ్చు. చూస్తుండగానే మామిడి పండ్ల సీజన్ అయిపోతది. మంచిగా మనసారా తినుండ్రి. మన వీడియో చూసేటోళ్ళల్లా ఎంతమంది మామిడి పండ్ల పానకం చేసుకొని తిన్నారో కామెంట్ చేయుర్రి. అట్ల పానకం ఇష్టమైన వాళ్ళు ఈ వీడియోని లైక్ చేయుర్రి, మీ దోస్తులకి షేర్ చేయుర్రి. మరిన్ని మంచి వీడియోల కోసం మన పేజీని ఫాలో చేయుర్రి. Thank you for watching.